అంటే అసలు నిజంగా దేవుడు అంటే మాకు నిజంగా తెలియదండి. అసలు దేవుళ్ళలోకి ఎంతమంది రమ్మన్నా కూడా అసలు మేము రాము, నేను అసలు ఎవరైనా చూస్తావు కానీ దేవుళ్ళలోకి వస్తాను, నేను నేను రానని నేను చాలాసార్లు చాలామందితో కూడా అన్నానండి. కానీ దేవుడు ప్రణాళిక ఎప్పుడు, దేవుడి కృప, దేవుడి కాపుదల ఎప్పుడు మన విడిచిపోలేదండి. మా ఆయనకి చాలా జబ్బు చేసింది. జబ్బు చేసినప్పుడు చాలా డబ్బులు ఖర్చు పెట్టామండి. ఖర్చు పెట్టినా కూడా దానికి సమాధానం లేదంటున్నారు. ప్లేట్లు పడిపోయి జ్వరం వచ్చేసేసి నానా ఎంత చేసినా కూడా ఏమీ లేదండి. హాస్పిటల్కి వెళ్దాం అనుకున్నాం. వెళ్ళి వచ్చి దగ్గర దగ్గరగా లక్ష ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా మాకు ఎటు సమాధానం లేదు. మేము లేపితే తెల్లారు లేపితే కష్టపడాలి, ఏం చేయాలని అడుగుతున్నాం. హాస్పిటల్కి వెళ్దామంటే దేవుడు ఎస్తేరు గారు ఒకసారి ప్రార్థనకు రండమ్మా, రా అసలు ఏమంటారు అయ్యగారిని అడిగి వెళ్దు కానీ ఒకసారి ఒక్కసారి చూడండి. నిజంగా ఆ రోజు నుంచి ఇప్పటి వరకు దేవుడు ఒక్క జ్వరం బిళ్ళ కూడా లేకుండా నిజంగా ప్రతి విషయంలోనండి, మా అమ్మాయి మెచ్యూర్ విషయంలో అవనండి, నేను అసలు దేవుడిని ఎంతో వేడుకునేదండి మెచ్యూర్ విషయం. అది కూడా ఎంతో ఆయన మాట అన్నారండి, అంతే అంతకన్నా అద్భుతంగా జరిగించారండి మా అమ్మాయి ఇంట్లో ప్రతి విషయాల్లో కూడా దేవుడు మాకు సంపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చి ఆయన ఎప్పుడు మమ్మల్ని విడిచిపెట్టకుండా ఆయన కాపుదల్లో ఆయన నీడలో మమ్మల్ని ఎప్పుడు కాసి కాపాడిన దేవాతి దేవుడికి నేను ప్రార్థన పెట్టించుకోవాలనుకున్నానండి. చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
సాక్ష్యం చెప్పడం రాదు, మంచి చెప్పకూడదు.